చేసాం ఫైనల్గా మనమైతే ద్వారకాదీష్ టెంపుల్కి అయితే ఎంట్రీ దాకా కూడా వచ్చేసాం వితౌట్ పొల్యూషన్గా. Happy without pollution maestro, thank you రా మాస్ట్రో. ఇక్కడికి కూడా వచ్చేసాం వచ్చేసాము ఎంట్రన్స్ కూడా దాటేసి అక్కడే ఆ చెక్ పోస్ట్ దగ్గరే సార్ని అయితే కడు కనుక్కున్నాము. ఇక్కడ డార్మేటరీ అలాంటివి ఉండవు. మహారాజా కలుద్దాంలే తొందరలో, చాలా ఉంటలు కానీ ధర్మశాల ఉంటుంది అని చెప్పారు. ఇక భోజనం కూడా పెడతా ఉంటారు, ముప్పై రూపాయలు అని చెప్పారు. ఏమో ఇంకా లోపలికి వెళ్ళి ఆఫీసర్స్ని అడిగి కనుక్కుందాం. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నదైతే గోమతి రివరు, అక్కడ కనిపిస్తున్నదైతే అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి అయితే సుదామ సేతు బ్రిడ్జ్. ఇది గోమతి రివర్ టెంపుల్కి పక్కనే. టెంపుల్ అయితే మహా ప్రస్థానంలో కనిపిస్తూ ఉంది. చేరుకుందాం మరి కాసేపట్లో. ఐదు గంటలకైతే ఓపెన్ టెంపుల్ అనేది. ఈ లోప మనం అన్నీ ఇన్ఫర్మేషన్గా కనుక్కొని చేరుకుందాం. ఇక్కడ అన్ని హోటల్సే, అన్నీ అన్నీ పెద్ద పెద్ద హోటల్సే. స్టే చేయాలంటే మనకైతే కాదు మన వల్ల. ఎవరో ఒకరు ఆఫీసర్ని కనుక్కుంటే. ఇక్కడ కూడా ఘాట్ ఉంది. వచ్చేసాము మరి ఈ బ్రిడ్జ్ పైకి కూడా వెళ్ళవచ్చు మనము. సైక్లింగ్ అయితే not allowed. Shops అయితే మస్తుగా ఉన్నాయి. ఈ గోమతి రివరు సుధా, ఆ సేతు పేరు మర్చిపోతూ ఉన్నాను చెప్పడం ఎందుకు. అక్కడ ఎవరన్నా ఆఫీసర్ ఉంటే అడుగుదాం. హోటల్ రాజు బారాజు, మనం చదివి ఆ పేర్లన్నీ కూనీ చేయకూడదు. ఇక్కడికి వచ్చాక ఇక నైట్ మనం స్టే చేయాలంటే హోటల్స్ కాదు, ఇక్కడ అవి డార్మెటరీలు అలాంటివి ఏం లేవు, ఆశ్రమాలుగా ఉన్నాయని చెప్పారు. ఈ ఆశ్రమానికి అయితే వచ్చాను, ఇక్కడ లేదు, ఒక పూజగా జరుగుతుంది, చాలామంది వస్తూ ఉన్నారని చెప్పారు. ఇక వేరే ఆశ్రమంగా చూస్తూ ఉన్నాను. మ్యాప్లో అయితే చూపించడం లేదు, ఇక్కడ అడిగిన వాళ్ళని అడిగి తెలుస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఒక అతనుగా చెప్పారు ఒక లొకేషన్లో ఉంది అని. ఉంది ఒకటిన్నర కిలోమీటర్గా అటువైపుగా చూద్దాం, అక్కడికి వెళ్ళి అడుగుదాము. టెంపుల్ అయితే ఐదున్నర ఐదు గంటలకు ఓపెను. టెంపుల్ ఓపెన్ అనే కాదు, మనం నైట్ ఇక్కడ ఒక రోజైనా స్టే చేసి అన్ని ప్రదేశాలు చూసుకొని వెళ్ళిపోదాం వేరే ఆశ్రమం దగ్గరికి.
ప్రజెంట్ ద్వారకాలో ఉన్నాం మనము. మాస్ట్రో అయితే ఇక్కడ ఉంది. ఇదైతే హోటల్ పరంగా హోటల్ పరంగా అయితే మన మాస్ట్రోతో మనం ద్వారకాలో వితౌట్ వితౌట్ పొల్యూషన్గా ద్వారకా కూడా చేరుకున్నాం మనము. దానికి చాలా హ్యాపీ. హోటల్గా అంటే హోటల్లో స్టే చేసే విధంగా కాదు, నేను ఇక్కడ ఆశ్రమాల్లో అడిగాను, రెండు మూడు ఆశ్రమాల్లో ఎక్కడ చోటు అనేది దొరకలేదు. ఇక ఒక అన్న చెప్పడంతో ఇక్కడికి వచ్చాను. ఈ అన్నను అడగ్గా, అన్న ఇలా నా పరిస్థితి ఇది అన్న అంటే, సర్లే నైట్ ఒక బెడ్ తీసుకొని మిద్ది పైన ఉండిపో, అక్కడ ఎక్కడైనా మిద్ది పైన ఆ పైన ఎక్కడైనా ఉండిపో అని చెప్పారు. అమౌంట్ అన్న అంటే మళ్ళీ మాట్లాడదాం పో అని చెప్పాడు. అన్నకైతే చాలా చాలా thank you. ఇది టైం హోటలే కాకంటే అమౌంట్ పరంగా మళ్ళీ రేపు చెప్తాడేమో తెలియదు, అందుకని మాస్ట్రోను అక్కడ పెట్టేసి ఇప్పుడు మనమైతే ద్వారకాదీష్ టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడే కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అన్నీ చూసుకొని వచ్చేద్దాము. నైట్ అయితే ఇక్కడే స్టే చేసేది. ఆ టెం ఆ మేడ పైన టెంట్ వేసుకొని పడుకుందాము. కొన్ని ప్రదేశాలు చూసుకొని వచ్చేద్దాము. రేపటి నుంచి రేపు ఉన్నాయి చాలా ప్రదేశాలే ఉన్నాయి. రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అరౌండ్ ద్వారకాలో తిరిగేసి మళ్ళీ చూద్దాం ఎక్కడ స్టే చేసేది రేపు అనేది. మిగతా విషయాలు వెళ్తూ మాట్లాడదాం. ద్వారకా నడివీధుల్లో ఈ ద్వారకా అంటే అప్పటి కాలానికి వెళ్దాం మనము. శ్రీకృష్ణుడు పాలించిన కాలానికైతే ఈ ప్రదేశాలు ఒకసారి ఊహించుకుంటే అప్పటి ప్రదేశంగా ఎట్ట ఉండింటాయి అసలుకి. ఇక్కడ అక్కడ షూస్, బ్యాగ్స్, ఇక మొబైల్స్ అన్నీ అక్కడే ఇచ్చేసి వెళ్ళాలి. లగేజు, ఫోన్స్, స్మార్ట్ వాచెస్ అయినా కానీ ప్రతి ఒక్కటి అక్కడే ఇచ్చేసి వెళ్ళిపోవాలి. అటువైపు చూసుకుంటే జెండా రెపరెపలాడుతూ ఉండదు. వెళ్ళిపోదాం. వెళ్ళిపోయినాక తర్వాత ప్రదేశాలన్నీ తిరిగి చూసేద్దాం. కొన్ని ప్రదేశాలు అయితే ఉన్నాయి అరౌండ్ ద్వారకా వితౌట్ పొల్యూషన్గా వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లోపల టెంపుల్ని అయితే విజిట్ చేసేసి చూసేద్దాం. అయితే అక్కడ ఇచ్చేస్తే టోకెన్ ఇస్తారు. ఇక మొబైల్స్ అయితే ఇచ్చేసేయాలి. మొబైల్స్ ఇచ్చేస్తే ఇక వీడియో అనేది రికార్డ్ కాదు. వెళ్దాం మరి. వాచెస్, మొబైల్స్ కూడా ఇచ్చేసేయాలి అక్కడే ఆ లాకర్లో, ఆ లాకర్ దగ్గరే. వచ్చేసాను దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేసాను. యాత్ర చేసి పాత్రలు కొంటే నేనైతే లడ్డూలు కొనేస్తాను. ఇలా వచ్చినాయి వంద రూపాయల బాక్స్ ఇది.
గుడి అయితే చాలా పురాతనమైనది, పాత కట్టడంగా అయితే పాత నిర్మాణం పరంగా ఇంత పురాతనమైన గుడిని ఎక్కడా చూడలేదు నేను. మన సౌత్ భాగం, మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాల్లో గుళ్ళు అయినా కానీ ఉన్నాయి, కానీ ఇక్కడ రాళ్ళు అయితే సముద్రం లోపల రాళ్ళు ఏ విధంగా సముద్రం లోపల రాళ్ళు ఏ విధంగా ఉంటాయో అంటే గతుకులు గతుకులుగా అట్ట ఆ విధంగా మొత్తము తినేస్తున్నాయి. ఒక చెక్కని పురుగు ఎలా తినేస్తుందో రాళ్ళు అయితే ఆ విధంగా షేపులు ఉండేటి ఇవన్నీ కరిగిపోయి కరిగిపోయి కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడైతే. మళ్ళీ వాటిపైన ఇప్పుడు ఇదంతా ఇంకా రాను రాను కట్టుకుంటా వచ్చిన గుడి. ఒరిజినల్గా ఫస్ట్ ఉన్న గుడిగా అయితే మాత్రం చాలా పురాతనమైన రాయి అది, చాలా పురాతనమైన రాయి. ఆ ఒరిజినల్గా కట్టిన గుడిగా మొదటిగా కట్టిన గుడి అయితే చాలా పురాతనమైన రాయి. ఇక్కడ టెంపుల్గా అయితే పూర్తి టెంపుల్గా కనిపించలేదు, కానీ స్ట్రీట్ల పరంగా వెనక్కి వెళ్ళినా కానీ ముందు భాగానైనా కానీ కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంది. ఇంకా మొత్తం ఎవరికి వాళ్ళు ఫోటోలు ఎత్తుకుంటా ఉండేవాళ్ళే ఇక్కడైతే. ఈ విధంగా అలా ఈ ప్రదేశానికి అయితే వచ్చేసాము. చాలాసేపే గుడికి నలువైపులుగా అంటూ తీసాను. ఇంక ఈ భాగంగానే ఫుల్గా కనిపించే భాగంగా అంటే ఇది. ఇంకొక భాగంగా అటువైపుగా వెళ్తే మొత్తం ఎటు పక్కన కనిపించే విధంగా అంటూ ఏం లేదు. ఈ భాగంగా అంటే ఈ భాగంగా ఇక్కడ కనిపిస్తుంది, కానీ గ్రిల్ అనేది అడ్డంగా ఉంది మొత్తము. ఇలా మొత్తం ఇక వెళ్తూ ఉన్నాము. అదే భోజనశాల కాకంటే చెప్పారుగా ముప్పై రూపాయలుగా తీసుకొని పెడతారు అని చెప్పారు. అటువైపుగానే వెళ్తా ఉంటాను. మధ్యలో ఈ దీంట్లో ఐదు లడ్లు ఉంటే మూడు లడ్లు తినేసాను, ఇంక రెండు ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను లడ్లు అయితే. లోపల విఐపీలకైతే లోపలికి పంపిస్తున్నారు, వాళ్ళు కాస్త లోపల నుంచి ఫోటోలుగా తీసుకుంటా ఉంటారు. పోనీలేండి, మనం బయట నుంచే తీసుకున్నాము, వచ్చినాము. నైట్ అయితే ఇంకా వెళ్ళాలి ఆ ప్రదేశానికి, మనం స్టే చేసే ప్రదేశానికి. అంటే ఇక్కడ ఏ కృష్ణుడి కాలం నాటి వంటకాలు, అప్పుడు పిండి పదార్థాలుగా అవే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏ టెంపుల్కి సంబంధించి ఆ టెంపుల్గా అక్కడ ఉంటాయి. చంద్ర అయితే కూల్ కూల్గా ఉన్నాడు. ఇదిగో ఈ విధంగా ఏ నిప్పట్లు, ఈ అత్తిరాసాలు, ఇంకా పాలకవ్వలు, లడ్లు అన్నీ వెన్నతో తయారు చేసినవి. ఇదో ఈ విధంగా సున్నుండలో ఏంటి అవే అనుకుంటాను. ఆ ఆ సోమనాథ్లో కూడా మీకు చూపించకుండానే తినేసాను నేను. ఇవి అయితే ఐదు లడ్లల్లో మూ రెండు లడ్లు మిగిలినాయి. వంద రూపాయలు ఐదు లడ్లు వచ్చే, మరి దారుణంగా ఉన్నారు వీళ్ళు లోపల. ఇక్కడికి వచ్చాను, అన్ప్రెడిక్టబుల్గానే ఉంది. టెంపుల్ లోపల అయితే దర్శనంగా ఫోన్లు అలౌ కాదు, కానీ ఇక్కడైతే చూడండి డైరెక్ట్ టెంపుల్ నుంచే ఇంక ఇది లైవ్గా అనేది పైన జెండాగా పైన లోపల టెంపుల్గా అయితే ఈ విధంగా. ఇదైతే లైవ్గానే మరి ఏ గుడి గుడి దగ్గర ఉండవు. అక్కడ విశా సోమనాథ్లో కూడా లైవ్ పెట్టారు, ఇక్కడ కూడా ఎవ్వరు. ఇక ఇదైతే ఇక్కడ అదే సాయంత్రం చెప్పాను కదా సేతు అని బ్రిడ్జు, ఆ బ్రిడ్జు ఎంట్రీ ఫీజు అయితే ఉంటుంది. అలా నడిచి వెళ్ళొచ్చేందుకే ఇక్కడ ఈ నది అని కూడా చెప్పాను కదా, మూన్ లైట్లో ఈ లైట్లు లేకుండా ఉంటే మూన్ లైట్లో బాగా కనిపిస్తుంది ఈ నది. రేపంతా ఇక్కడే ఉంది, చూసేద్దాము అరౌండ్ ద్వారకా. ఈరోజు అంటే కాస్త ఎత్తుక్కొనే జరిపింది. అవతల ఊరికే సైక్లింగ్ లేదు కానీ నడిచి వెళ్ళి అవతల కాస్త ల్యాండ్ భాగంగా ఉండదు, చూడొచ్చు. ఇక ఇవన్నీ ఘాట్ల పరంగా ఘాట్ల పరంగా ఇవన్నీ కాంటే ఇక్కడ హారతి ఇచ్చే విధంగా లేరు, దీపాలు వెలిగిస్తూ ఉండారు. అదిగో అక్కడ అక్కడ వెలిగిస్తూ ఉండారు.
ఇక ఈ మూన్ లైట్ అయితే అన్ని లైట్ల మధ్యన ఈ మూన్ లైట్ అయితే అన్ప్రెడిక్టబుల్గానే ఉండదు. చంద్ర మూన్ లైట్, మూన్ లైట్లో లైటింగ్ చూడండి అసలుకి ఎట్లుండదో, బ్యూటిఫుల్గా ఉంది.
ना ना हिया ना बहुत बहुत हमें जुगाड़ करे के होए
ఈ సముద్రం దగ్గర అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఫుల్ మూన్కి ఫుల్ మూన్కి అయితే సముద్రం ఇంకా ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది.
के होए।
అన్ప్రెడిక్టబుల్ ఎక్కడైతే. ఇక ఈ బ్రిడ్జి గురించి అయితే రేపు చూద్దాము. ఇక్కడ కూడా టెంపుల్కి బ్యాక్ సైడే ఒక బిల్డింగ్లో ఇలా అన్నప్రసాదానికి ముప్పై రూపాయలు టోకెన్ తీసుకొని అన్నప్రసాదం టికెట్లు అయితే ఇస్తారు. యాత్రిక్ భోజన్ ప్రసాద్ ఇక్కడ ద్వారకాలో ఇలా ముప్పై రూపాయల కౌంటర్ దగ్గర తీసుకొని మనం ఇక పైకి వెళ్ళడమే. టికెట్ తీసుకోండి, లైన్గా ఉన్నారు. టికెట్ తీసుకొని ఇక పైకి వెళ్ళి తినడమే. ఇలా ఒక చపాతి కాస్త కలర్ రైసు ఇలా పెట్టేస్తారు. తినేసి తినేసి ఇంకా నేరుగా అక్కడికి వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట చూసుకొని టెంట్ వేసుకోవడము, అన్న బెడ్ ఇస్తా అన్నాడు, బెడ్ పైన పనుకోవడము. చూద్దాం. ఇదో ఆ ఫ్రంట్ ఎంట్రీ దగ్గరే భోజన భోజనశాల అంటే అదే ఎక్కడ టెంపుల్ ఉండే ఫెసిలిటీలను బట్టి అక్కడ ఆ విధంగా ఉంది. ఇక్కడ కావాలంటే కాస్త చిన్నదిగా ఇక్కడ, అదే అక్కడ ఉండే విస్తీర్ణం బట్టి ఆ టెంపుల్ ఆ విధంగా ఉంది. ఉంది టేస్ట్ వైజ్ కూడా బాగున్నాయి అన్నీ. ఇక్కడ రోటీ అదే అన్నంగా. మధ్యాహ్నం వచ్చినప్పటి సర్కిల్ ఇప్పటికి ఇంకా కలర్ఫుల్గా ఉన్నది. ఇక్కడ అంగళ్ళు ఇవి. ఇక్కడైతే లస్సీలు భలే టేస్ట్గా ఉన్నాయి ఆ షాప్లో, ఆ టెంపుల్. నేను కూడా ఒక లస్సీ తీసుకున్నాను, యాభై రూపాయలే. చాలా చవక చవక అన్నట్టుగానే ఉన్నాయి అన్నీ. మొత్తం రెస్టారెంట్లు, రూములు, ఇంకంతే అవే కదా ఉండేది. టెంపుల్ అంటేనే ఇంక రెస్టారెంట్లు, రూములే. లైవ్గా అయితే కంటిన్యూ అవుతూనే ఉంది లైవ్. ఇది తాగేసి మన ప్లేస్ అంటూ ఎత్తుక్కొని వెళ్దాము. మర్చిపోతానని షేర్ చేసి పెట్టుకున్నాను లొకేషన్ అనేది. అవ్వ ఇలా బట్టలు అమ్ముకుంటూ తినేసి వెళ్ళిపోదాం. టెంపుల్కి అయితే ఎందుకో లైటింగ్లే వేయలేదు అసలుకి. టెంపుల్కి మాత్రం లైటింగ్లు బెయిలా, లేజర్ షోగా బెయిలా. ఇక అయిపోయింది. ఇక ఇక్కడి నుంచి <laughs>
भगवान गली में
ఇక మన పయనం రేపు అరౌండ్ ద్వారకాలోనే ఉంటుంది. రేపు నైట్ అయితే ఉంటామో ఉండమో తెలియదు ద్వారకాలో. అరౌండ్ కొన్ని ప్రదేశాలు చూసుకొని మన పయనాన్ని కొనసాగిద్దాం. కాకంటే ద్వారకాలో ఉంటామో ఉండమో రేపు నైట్ అనేది, అందుకనే ఈరోజే ఈ షాపుల మధ్యన అయిపోయినాయి. ఇక అదే టెంపుల్ షాపులుగా అంటే అయిపోయినాయి. ఇక మామూలు స్ట్రీటే మొదలైంది. వెళ్దాం ఆ ప్లేస్కి, స్ట్రైట్ రూటే ఇది. అలా ఈ ద్వారకంలో అన్న చెప్పిన ఈ టెంట్ పైన అయితే ఈ మిద్దెల మధ్యన ఈ మూన్ లైట్లో ఈ ప్రదేశాలలో ఇక్కడైతే టెంట్ సెటప్ చేసేసాను ఈ ద్వారకాధీశ్వర్లో. ఇక అక్కడైతే ఒక ఇంటి పైన హోటల్ పైన లైట్లు అనేవి కలర్ఫుల్గా ఆఫ్ అవుతూ ఆన్ అవుతూ కలర్స్ మారుతూ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. లేజర్ లైట్ లేజర్ షో మాదిరిగా కాసేపు వేశారు. ఇక చాలా సంతోషం ఈ స్టేజ్ వన్ వచ్చేసినందుకు. రేపైతే చాలా ప్రదేశాలే ఉన్నాయి తిరిగి చూసేందుకు. మార్నింగ్ కలుద్దాం. Good night.